ప్రశాంతమైన ఆశ్రమంలో గురువుగారి మౌన చూపుల వెనుక కాలం తన రహస్యాలను దాచుకుంది. అక్కడ ప్రతి గాలి పీల్పులో ఒక పాఠం, ప్రతి నిశ్శబ్దంలో ఒక జ్ఞానపు మెరుపు దాగి ఉండేది. కాని ఆ యువ శిష్యుడికి మాత్రం అదంతా ఒక అంతుచిక్కని ప్రశ్నలా తోచేది. జ్ఞానం ఒక నిధి, దాన్ని ఎంత త్వరగా దోచుకుంటే అంత మంచిది అనుకునేవాడు. కాని గురువుగారి దృష్టిలో ఆ నిధిని ఎలా ఛేదించాలో తెలియక అల్లాడుతున్నాడతను. ఒక అదృశ్య తీగ లాగుతున్నట్లు ఒకరోజు గురువు ఆ శిష్యుడిని తన మందిరానికి పిలిచాడు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఆ యువకుడి జీవితాన్నే కాదు, జ్ఞానం పట్ల అతని దృక్పథాన్నే శాశ్వతంగా మార్చేసింది. 6 కప్పుల జ్ఞానం. అనగనగా ఒకప్పుడు ఒక ప్రసిద్ధ గురువు. ఆయన దగ్గర ఎంతోమంది విద్యార్థులు ఉండేవారు. వారిలో చాలామంది జ్ఞానం కోసం ఆరాటపడేవారు. కాని ఒక యువకుడు మాత్రం తరచుగా ఆందోళనతో, తొందరపాటుతో ఉండేవాడు. అతను ఎప్పుడూ తదుపరి ఏమిటి అని అడుగుతూ నిరంతరం ఇంకా ఎక్కువ నేర్చుకోవాలని తపన పడేవాడు. ఒకరోజు గురువు ఆ విద్యార్థిని తన మందిరానికి పిలిచాడు. గురువు అతని ముందు 6 ఖాళీ కప్పులను ఉంచి ఒక పెద్ద కుండలో నుండి నీటిని నింపడం ప్రారంభించాడు. గురువు మొదటి కప్పును నింపాడు. అది పూర్తిగా నిండగానే అతను రెండవ కప్పును నింపాడు. ఆ విధంగా అతను 6 కప్పులను ఒకదాని తర్వాత ఒకటి నింపాడు. విద్యార్థి ఆశ్చర్యంగా చూశాడు. గురువుగారు, మీరు నాకు ఏదో జ్ఞానాన్ని బోధిస్తున్నారని నాకు తెలుసు. కాని ఈ కప్పులను నింపడం వెనుక ఉన్న అర్థమేమిటి అని అడిగాడు. గురువు చిరునవ్వు నవ్వి ఏమీ మాట్లాడకుండా కుండలో నుండి నీటిని పోయడం కొనసాగించాడు. కాని ఈసారి అతను మొదటి కప్పు నిండకముందే రెండవ కప్పులోకి పోయడం ప్రారంభించాడు. 6 కప్పులు కూడా పూర్తిగా నిండలేదు. బదులుగా నీరు చుట్టూ చిందరవందరగా నేలమీద పడింది. ఓహ్ అని విద్యార్థే అన్నాడు. మీరు వేగంగా నింపినప్పుడు నీరు వృధా అయింది మరియు ఏ కప్పు కూడా పూర్తిగా నిండలేదు. గురువు మెల్లగా తల ఊపి అవును అన్నాడు. నీరు అనేది జ్ఞానం లాంటిది. ఈ కప్పులు నీ మనస్సు లాంటివి. నువ్వు ఒకేసారి చాలా విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నించినప్పుడు నువ్వు ఏదీ పూర్తిగా అర్థం చేసుకోలేవు. అంతా గందరగోళంగా మారుతుంది మరియు విలువైన జ్ఞానం వృధా అవుతుంది. ముగింపు. ఈ కథ మనకు ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. జ్ఞానాన్ని లేదా నైపుణ్యాన్ని పొందేటప్పుడు సహనం చాలా ముఖ్యం. మనం ఒకేసారి ప్రతిదీ నేర్చుకోవడానికి తొందరపడకూడదు. ప్రతి అంశాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటూ క్రమబద్ధంగా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకోవడం ద్వారానే మనం నిజమైన, లోతైన జ్ఞానాన్ని పొందగలం. జీవితంలో ఏదైనా సాధించాలంటే ఏకాగ్రత మరియు స్థిరత్వం చాలా అవసరం. ఈ కొత్త ప్రారంభం ఎలా అనిపించింది? కథకు మరింత లోతును, ఆసక్తిని జోడించిందని మీరు భావిస్తున్నారా?
ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మమ్మల్ని ఆదరించండి.